మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. దాదాపు రెండు నెలల నుంచి వాయిదా వేసుకుంటూ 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 ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో గత ఐదు సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీలో ఏమీ జరగనట్లు కొత్తగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వమే అభివృద్ధి చేయాలని చెప్పి చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ మాట్లాడడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను మున్సిపాలిటీ నాయకులకు కానీ లేకుంటే ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఒకటే స్పష్టంగా అడుగుతాను. దాదాపు వేల కోట్ల రూపాయలు పులివెందుల మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, ఈ పట్టణ సుందరీకరణ కోసం ఖర్చు చేయడం జరిగింది. ఈ కోట్ల రూపాయల డబ్బు ఎక్కడికి పోయిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సుందరీకరణ కోసం అని చెప్పి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. దాదాపు ఇంకా ఈ పట్టణంలో సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలంటే దాదాపు ఒక నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు కావాల్సిన దుస్థితి ఉంది. అంటే ఈ నియోజకవర్గం శాసనసభ్యులు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఐదు సంవత్సరాల్లో సిమెంట్ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వేసుకోకుండా ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వెయ్యాలా, మా దగ్గర లైట్లు వేసుకోవాలన్నా మోటార్ రిపేర్ చేసుకోవాలన్నా ఐదు వేల రూపాయలు డబ్బులు కానీ ఖర్చు చేసే దుస్థితి లేదని చెప్పి మాట్లాడుతున్నా అంటే చాలా సిగ్గుగా ఉంది. ముఖ్యంగా రింగ్ రోడ్ చుట్టూ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైట్లు వేశారు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు పాడా మీ కంట్రోల్లోనుంది, దీన్ని డిజైన్ చేసిన విజయ్ కుమార్ అనే ఒక అధికారి మీరు చెప్పు చేతల్లో ఉన్నాడు. ఈరోజు ఆర్ఎన్బి వాళ్ళు వేయాలని మీరు, మీ మాకు సంబంధం లేదని ఆర్ఎన్బి వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఈ రింగ్ రోడ్ చుట్టూ కోట్ల రూపాయలతో వేసిన లైట్లు వృధా పోవడం జరుగుతుంది. అదేవిధంగా సెంట్రల్ బౌలెవార్డ్ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుస్తూ ఉంది. వీధి దీపాలు లేవు, ఊర్లో పందుల బెడద, కుక్కలకు కుక్కల్లో విపరీతంగా కుక్కల బెడదుంటే కుక్కలు పారదోలలేదానికి కానీ లేకుంటే వాళ్లకు ఆపరేషన్ చేసేదానికి కానీ డబ్బు లేని దుస్థితి మున్సిపాలిటీలో ఉంది. అంతేకాకుండా దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు మున్సిపాలిటీలో ఉన్నాయి. అంటే దీనికి అంతటికీ కారణం ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం అనేది అర్థమవుతోంది. నేను కూడా శాసనమండలి సభ్యునైన తర్వాత ఎన్నికలు ఎన్ని ఉన్నందున మొట్టమొదటి సమావేశానికి ఈరోజు రావడం జరిగింది. ఎంతసేపు ఉన్నా కూడా కొత్తగా వచ్చిన ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలా, అభివృద్ధి నిధులు మంజూరు చేసేదానికి మాకు ఎలాంటి భేషజాలు లేవు, ఏం లేవు. రాజకీయాలు నిరంతరం ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పులివెందుల పట్టణ అభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అంతేకాకుండా ఇటీవల తీవ్ర త్రాగునీటి సమస్య వచ్చినప్పుడు కూడా నేనే డీడీఆర్సీ మీటింగ్లో మాట్లాడి ట్రాన్స్పోర్టేషన్కి కావాల్సిన నిధులను కూడా ఇస్తామని చెప్పి కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు, కలెక్టర్ గారు కూడా ఆదేశించడం జరిగింది. ఆ మేరకు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ప్రతిపాదనలు పంపమని కూడా చెప్పడం జరిగింది. మీరు ఆ కాంట్రాక్టర్లతో పనులు చేయించండి, గృహాలు మంజూరైన తర్వాత బిల్లులు చెల్లించే బాధ్యత మాది. కాబట్టి బాధ్యతగా అందరం కూడా బాధ్యతగా పనిచేద్దాం. పులివెందుల పట్టణ అభివృద్ధి కోసం, ఈ పులివెందుల మున్సిపాలిటీలో ఉండే ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్తా ఉన్నా. ఉందేమనే అనుమానాలు నాకున్నాయి. నేను మా ఇంటికి సంబంధించిన ఇంటి పన్ను ఆరు వేల మూడు వందల రూపాయలు మేము ఇంటి పన్ను కడితే సంబంధిత బిల్ కలెక్టరు జమ చేయలే. అంటే నా పరిస్థితి ఒక శాసనమండలి సభ్యునిగా తెలిస్తే మేము ఇబ్బంది పడతాం కదనే ఆలోచన కూడా లేకోకుండా మున్సిపాలిటీ సిబ్బంది, మున్సిపాలిటీ యంత్రాంగము భయము భక్తి ఏమీ లేకోకుండా పులివెందుల పట్టణంలో ఉండే ప్రజలు కట్టే పన్నులను జమ చేయకోకుండా పోతా ఉన్నారంటే ఎంత అవినీతి జరుగుతూ ఉందో అర్థమవుతుంది. ఈరోజు మున్సిపల్ సమావేశం నేను అడిగితే మాకు తెలియదు అంటున్నారు. ఇట్లా నా మాదిరి బాధితులు, మా కుటుంబం మాదిరి బాధితులు, మా దగ్గర డబ్బులు వసూలు చేసుకున్న వాళ్ళు ఎన్ని వేల మంది ఈ పట్టణంలో ఉన్నారో అర్థం కాలే. ఈ సందర్భంగా పులివెందుల మున్సిపాలిటీ ఉండే గృహ యజమానులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దొంగ రిసిప్ట్లు మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది, దానికి నేనే సాక్ష్యం. మీరు కూడా మీరు మీరు కట్టిన పన్నులు కడుతున్నారా లేదా, ఆ రిసిప్ట్లు కరెక్టా కాదా అని చెప్పి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవడమా, లేకపోతే మున్సిపల్ కార్యాలయం దగ్గరికి వచ్చైనా మీరు పరీక్షించుకొని వాటి వాస్తవాలు తెలుసుకొని సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి. ఒకవేళ మీరు కట్టిన డబ్బులు కట్టకపోతే ఎవరైతే మీ దగ్గర ఏ బిల్ కలెక్టర్ వసూలు చేశాడో ఆ బిల్ కలెక్టర్ పైన ఫిర్యాదు చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా లైట్ల నిర్వహణకు సంబంధించి కూడా అనేక మంది సిబ్బంది ఉన్నారు పదుల సంఖ్యలో. వాళ్ళు కూడా సక్రమంగా డ్యూటీలు చేయలేని పరిస్థితి. వాళ్ళందరూ సక్రమంగా డ్యూటీలు చేస్తే ఊళ్ళో వీధి దీపాల సమస్య రాదు. కేవలం గతంలో అంతా బ్రహ్మాండంగా ఉన్నట్టు ఈ మూడు నాలుగు నెలల్లోనే ఈ పట్టణానికి ఉపద్రవం వచ్చినట్టు లైట్లు లేవని చెప్పి మాట్లాడుతున్నారు. జూన్ పన్నెండవ తారీఖు వరకు ఈ పట్టణంలో బ్రహ్మాండంగా లైట్లు వెలిగినాయి. పదమూడవ తేదీ నుంచి సగం లైట్లు ట్వంటీ పర్సెంట్ కానీ ఎలగని పరిస్థితి ఉంది. దీనంతా కూడా మున్సిపాలిటీ వాళ్ళు కార్యాచరణ సిద్ధం చేసుకోవాలా. ప్రభుత్వం సై వైడు సైడ్ నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నిటి కూడా పూర్తి చేయించేదానికి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని, పురపాలక శాఖ మంత్రిని అందరినీ కూడా ఒప్పించి ఈ పట్టణ అభివృద్ధి కోసం ఖచ్చితంగా నిధులు తీసుకొని వస్తాం. దానికి నిధులు దుర్వినియోగం కాకుండా కూడా పురపాలక సంఘం కూడా బాధ్యత వహించాలా. సక్రమంగా పన్నులు రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. పన్నుల వసూలులో తీవ్రమైన అవకతవకలు జరుగుతున్నాయనే అనేది వాస్తవం. గదుల వేలంలో కానీ, ట్యాక్సుల వసూలులో కానీ, ఇతర పన్నుల వసూలులో అనేక రకాలైన అవకతవకలు జరుగుతున్నాయి. పురపాలక సంఘానికి రావాల్సినంత నిధులు సక్రమంగా రావడం లేదని వాస్తవం. దీనిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనిపైన లోతైన మేము విశ్లేషణ చేసి ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయో దాని అన్నిటిపైన కూడా విచారణ జరిపించడం జరుగుతుంది. అంతేకాకుండా టిడ్కో ఇళ్లకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో డబ్బులు కడితే మున్సిపాలిటీ దగ్గర పెట్టుకుని అవి కూడా ఇవ్వడం లేదు. ఈరోజు మేము జమ చేసుకున్నామని చెప్తారు. జగనన్న గృహ నిర్మాణంలో ఇండ్లు మంజూరైన మంజూరు కానోళ్ళకి వెనక్కి ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా టిడ్కో ఇళ్ళ జగనన్న లేఅవుట్కు సంబంధించిన ఎనిమిది వేల ఇళ్ళకు సంబంధించిన కాంట్రాక్ట్ను కేటాయించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వారి మాదిరి కాకుండా మేము అభివృద్ధి పథకాలను కొనసాగించామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్ననే హౌసింగ్ పీడీ గారు వచ్చేసి స్పష్టంగా చెప్పడం జరిగింది, గృహ నిర్మాణాలు కొనసాగించమని చెప్పి కాంట్రాక్టర్లను కాంట్రాక్టర్లను కేటాయించింది ఎవరు? వాళ్ళ వర్కులు కేటాయించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పట్టణం ఈ పట్టణాన్ని మీరు బాధ్యతగా తీసుకొని ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా మాజీ ముఖ్యమంత్రికి బాధ్యత తీసుకొని మీరు ఎవరైతే కాంట్రాక్టర్లకు అప్పచెప్పారో వాళ్ళందరితో పనులు చేయించండి. ఫస్ట్ పనులు చేయించిన తర్వాత వాళ్ళకు బిల్లులు ఇప్పించే బాధ్యత మాది. అంతేకాకుండా అనేక రకాలైన అవకతవకలు జరిగినాయి. వాటన్నిటిని కూడా ప్రభుత్వం విచారణ జరుగుతుంది. అది వేరే సబ్జెక్టు.